చక్కగా పోషించుతున్నాడు. చూడు, ఆయన మనము మానవ మాత్రము కదా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో విచారింపనేలా సదా దేవాది దేవుడుకు ఆ యెహోవాని ఆరాధించిన కీర్తించిన ఆయనే మనకు కావలసిన తప్పక అనుగ్రహించును. కనుక లాజరు, ఎప్పటి నుండియో నీకు ఎన్ని కష్టములు వచ్చినను దేవాది దేవుడుకు ఆ యెహోవాని, ఆ మహనీయుని, ఆ మహోన్నతుని, ఆ ఆశ్చర్యకరుని, ఆ సర్వేశ్వరుని ఆరాధించుము, కీర్తించము, ప్రార్థించము. యెహోవా నీకు తోడైయుండును గాక.
స్వామి, తెలియక పలికిన నా పలుకులకు అలకబూనకము మహాత్మా.
అటులనే
తెలియక పలికిన నా పలుకులకు అలకబూనకము మహాత్మా.
అటులనే
మీరు చెప్పిన ఎట్లే నేటి నుండి, ఈనాటి నుండి మన తండ్రి అయిన దయామయుడైన కరుణామయుడైన మహిమాన్వితుడైన పరిశుద్ధుడైన ఆ యెహోవా దేవుని ప్రార్థించుకొనుచు జీవించుకొనుచు నా జీవిత యాత్ర సాగించదా. తండ్రి, ఈ లోకములో బ్రతకవలయునన్న ఆహారము ప్రధాన భాగమయ్యుండునే. ఎప్పటికీ మూడు నాళ్ళ నుండి ఒక్క బ్రతుకైనను లేక కుంగి కృషించిపోతున్న దరిద్రులనయ్యా. అయ్యా, జ్ఞాన మార్గముతో పాటు నా ఈ ఆకటి బాధను మాపుకొను మార్గము కూడా ఉపదేశించి పుణ్యము కట్టుకొండు మహాత్మా. నడవలేని ఈ స్థితిలో నన్ను ఆదుకొండు మహాత్మా, నన్ను ఆదుకొండు.
లాజరు, నీ ఆకలి బాధ తీరుటకు చక్కని మార్గమును చూపెదా.
అయ్యా
నీ ఆకలి బాధ తీరుటకు చక్కని మార్గమును చూపెదా. ఆ మార్గమునే అతడి కేగి వారిని ఆశ్రయించి అతడిని ఆకలి బాధ తీర్చుకుని. చూడు లాజరు, భక్తవర్య, చూడు, ఈ పట్టణపు ధనవంతులకు ధనరాజు తన జన్మ దినోత్సవము జరుపుకొనుచున్నాడు.
అయ్యా, ధనరాజు, అయ్యా,
ఈ పట్టణపు ధనవంతుడకు ధనరాజు తన జన్మదినోత్సవం జరుపుకుంటున్నాడట. ఈ ఒత్తడికేగి వారిని ఆశ్రయించి అతడి ఆకలి బాధ తీర్చుకున్నాడు. అదే అదే నీ ఆకలి బాధ తీరుటకు చక్కని మార్గము. పొమ్ము నాయన పొమ్ము.
అయ్యా, తమరు నాకు సాయం చేస్తుంటారా స్వామి? పోతున్నాడు మహాత్మా, పోతున్నాడా?
అతడు
ఆనందంతో పోతున్నాడా? సంతోషంతో పోతున్నాడా?
అతడికేగి వారిని ఆశ్రయించి అతడిని ఆకలి బాధ తీర్చుకొను. కానీ యెహోవాను మాత్రము మరువకుము.
కానీ
ఆయనే మహోన్నతుడు, లోకరక్షకుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, ఆ మహోనీయుడు, మహోన్నతుడు. పొమ్ము నాయన పొమ్ము.
పోతున్నాడు మహాత్మా, పోతున్నాడా?
లాజరు
తండ్రి
అయినను ఆ ధనవంతులకు ధనరాజు మహా కఠినుడు.
ధనరాజు, తండ్రి, వారు కఠినులననేమి మరి ఏదైనా నేమి, నేను అర్జించువాడనే కాని ఆగ్రహించువాడను కాదు కదా స్వామి.
అవును, అతననే పొమ్ము.
పోతున్నాడని మహాత్మా, పోతున్నాడా? ఆనందముతో పోతున్నాడా?
అలాగనే
సంతోషంతో పోతున్నాడా?
జయ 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 ప్రభువా, ఆ జయ ప్రభువా.
సదయుడ నీ దయ లేనిదే మాకిలా,
సదయుడ నీదయ లేనిదే మాకిలా జన్మ వ్యర్థమే అవును కదా.
సదయుడ నీ దయ
లేనిదే మాకిలా సదయుడ నీదయ లేనిదే మాకిలా జన్మ వ్యర్థమే అవును కదా.
ప్రభువా, జయము నీకయ్యే జయ ప్రభువా, జయ జయ
జయ జయ
ఇది ఏమి వైపరీత్యము? దేవుని ఒక్కనికి నీ తప్ప మరెవరికి నీ జేజేలు పలుకురాదని పెద్దలు చెప్పుదురే. ఇందులో కారణమేమయ్యుండును? ఓ, పెద్దలే చెప్పాను కదా, ఇతరులను గౌరవించుకొని వారిని, ఇతరులు తన వలె చూచుకొని వారిని గౌరవింపుము అని. నా బోటి పేదలను ఆదరించు పెద్దలు కావున వారికి జేజేలు పలుకుట ఏమి, స్వాగతములు పలుకుట కూడా ఉచితమే. ఆగండి, నేను వచ్చున్నాడను. స్వాగతం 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 స్వాగతం. ధనరాజ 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 స్వాగతం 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 స్వాగతం. పేదల పాలిటి పెన్నిధి దీనుడను నన్ను దయగలవయ్యా. పేదల పాలిటి పెన్నిధి వయ్యా, దీనుడను నన్ను దయగలవయ్యా, దీనుడను నన్ను దయగలవయ్యా.
మోహంబున చేసిన ప్రతిన ఇదే సమయము, ఇదే సమయము, ఇదే తగిన సమయం, నాకిదే తగిన సమయం, సమయం, సమయం. నేనే నరకాధీశుడని. నా పేరు లూసిఫర్. భూలోకవాసులారా, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. ఈ భూమిని, ఆకాశాన్ని, నక్షత్రాలను సృష్టించింది నేనే. నదులను, సముద్రములను, నీరును, గాలిని సృష్టించింది నేనే. చెట్లను, పక్షులను, భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను సృష్టించింది నేనే. అందుకే నన్ను మాత్రమే పూజించండి. ఆ యెహోవా దేవుని ఎంత మాత్రమూ పూజింపకండి. నా మార్గము విశాలమైన మార్గము. నా మార్గమున ప్రవేశించు వారు అనేకులు. ఆ యెహోవా దేవుని మార్గము చాలా ఇరుకైన మార్గము. ఆ యెహోవా దేవుని మార్గము చాలా ఇరుకైన మార్గము. ఆ మార్గమున అందరూ ప్రవేశింపలేరు. ఆ మార్గాన్ని ప్రవేశించాలంటే మీరు అనేక కష్టాలు పడాల్సి వస్తుంది, ఎన్నో శ్రమలను అనుభవించాల్సి వస్తుంది, ఇరుకులు ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వాటినన్నిటినీ తట్టుకోగల శక్తి మీకుందా? ఎందుకు కష్టాలు పాలవుతారు? నా మార్గాన్ని ప్రవేశించండి, ఏ కష్టాలు రావు, ఏ శ్రమలు ఉండవు, ఇరుకులు ఇబ్బందులు అసలే ఉండవు, హాయిగా సుఖాన్ని పొందవచ్చు. సర్వేశ్వర ఘోరతర లీలరంప కోసి అయి కరసు కత్తుల చేయబూని సగము నరికైనా ఆ చెమ్మశాంతోవలంబుల దరి చేతి అయిన వాని బంధింపలేరు ముధమదే. ఈ లోకములో సుఖముగా జీవించాలంటే ఏం చేయాలో తెలుసా? తెలియదా? నేను చెప్తాను వినండి. దొంగతనాలు చేయండి, మోసాలు చెయ్యండి, అబద్ధ సాక్ష్యాలు చెప్పండి, కొంపలు కోల్చండి, గుడిసెలు తగులబెట్టండి, మత్తు పానీయములు సేవించండి, బాగా త్రాగండి, తినండి, ఒకరిని ఒకరు పొడుసుకు చావండి. అలా చేసి నాలో.